నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పదకొండు వార్డు కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ మాట్లాడుతూ అధ్యక్ష మా వార్డుల్లో ములాన్ పట్టిలో ఉర్దూ పాఠశాల నాడు నేడు కింద పనులు స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష ప్రభుత్వం మారిన తర్వాత అక్కడ ఎటువంటి పనులు చేయకుండా నిలిపివేయడం జరిగిందని పనులు వెంటనే మొదలుపెట్టి ఉర్దూ పాఠశాల పూర్తి చేయాలని అదేవిధంగా విద్యార్థుల భవిష్యత్తుకు పునాది చదివే అని అక్కడ పాఠశాలలో సరైన వసతులు లేక అవస్థలు పడుతున్నారని ఇప్పటికైనా స్పందించి పాఠశాల పనులు వేగవంతం చేయాలని కోరారు వెంటనే మున్సిపల్ చైర్పర్సన్ స్పందిస్తూ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
అధ్యక్ష ముల్లాన్పేట ఉర్దూ స్కూలు అవు అధ్యక్ష ముల్లాన్పేటలో ఉర్దూ స్కూలు ఆల్మోస్ట్ ఆల్ నాడు నేడు కింద కోటి అరవై లక్షల రూపాయలతో ఒక పెద్ద బిల్డింగ్ వారు వర్క్ కూడా జరగడం జరిగింది. దానికి ఫ్లోరింగ్ ప్లాస్టింగ్ చేయలే, అది పది లక్షలు వరకు ఉంటుంది. మీ ద్వారా కమిషన్ సార్ గారిని అడుగుతున్నాను, ఇది కంప్లీట్ చేస్తే స్కూల్ రన్ అయింది. అది ఒకసారి చూడండి అధ్యక్ష.
అవును కమిషనర్ గారు, అది నాడు నేడు కింద ఆల్రెడీ కంప్లీట్ చేశారు. జస్ట్ ఫ్లోరింగ్ ఒక్కటి ప్లాస్టిక్ ఫ్లోరింగ్ ఏదో ఉందని గతంలో కానీ అడగడం జరిగింది. దాన్ని ఒకసారి విజిట్ చేసి మనకేం చేయగలుగుతాం అనేది ఒకసారి చూస్తే బాగుంటుంది.
సార్ ఒకసారి మీరు వస్తే బాగుంటుంది. అది వర్క్ అయితే బాగా జరిగింది సార్. మీరు ఒకసారి వచ్చి చూసి మిగిలిన కంప్లీట్ వర్క్ చేస్తే బాగుంటుంది. ప్లాస్టింగ్ ఫ్లోరింగ్ కూడా పెండింగ్ ఉంది సార్, స్కూల్ రన్ అయిపోతుంది.
ఈ విషయంలో ఎందుకంటే సందర్భం కాబట్టి నాడు నేడు దాని కింద టేకప్ అయ్యే వర్క్స్ అన్ని కూడా ఏవైతే కనుక అన్ఫినిష్డ్గా ఉన్నాయో అవన్నీ కూడా విజిట్ చేయడం అయింది. డేటా కూడా ఉంది. ఒకసారి మన ప్రభుత్వాన్ని పంపాము. ఏదన్నా అక్కడి నుంచి ఏమన్నా క్లియరెన్స్ వస్తాయనేసి గమనిస్తున్నాం. మరొకసారి వాళ్ళ దృష్టిలో పెడతాం. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టేకప్ చేస్తుందా లేదంటే మున్సిపాలిటీ అనేటువంటి క్లారిటీ వస్తే కనుక డెఫినెట్లీ will take up.
అది ఓన్లీ ప్లాస్టింగ్.
అవి ప్రాపర్టీస్ ఎట్లా మున్సిపాలిటీవే కాబట్టి ఒకసారి మీరు వెళ్ళి విజిట్ చేస్తే
ఈ కండిషన్లో మనం వాళ్ళకి చెప్పాలి. అక్కడ నుంచి కొంత క్లారిటీ అనేది అవసరం. వితౌట్ దేర్ అంటే వాళ్ళ యొక్క ఆలోచనలు తెలియదు కాబట్టి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంప్రదించి సంప్రదించి మారుతుంది.
ఒకసారి మీరు సంప్రదించేసి వీలైనంత త్వరగా ఇది క్లారిటీ ఇవ్వండి.
ఓకే.
ఓకే, మాట్లాడండి.
అధ్యక్ష.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలో.